Hi friends, welcome to Mounika vlogs. ఇవాళ రెసిపీ cauliflower fry. ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని చూడండి, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి ఒక స్పూన్ పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకోండి, హెల్త్కి మంచిది. కొంచెం బాయిల్ అయ్యాక ఈ సన్నగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని ఇందులో యాడ్ చేయండి. 5 మినిట్స్ బాయిల్ చేయండి, మరీ ఎక్కువ బాయిల్ చేయకండి, బాగా మెత్తగా అయిపోతాయి. జస్ట్ బాయిల్ చేసామంటే బాయిల్ చేసామన్నట్టు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి మొత్తం. ఎందుకంటే ఇలా చేయటం ఏమన్నా ఉంటాయి కదండి, కాలీఫ్లవర్ అంటే సహజంగా తెలుసు కదా పురుగులు అవి ఉంటాయని. ఇలా వేడి నీళ్ళలో తీసేయడం వల్ల బాగా ఫ్రెష్గా క్లీన్గా ఉంటాయి. చూడండి నేను ఎలా బాయిల్ చేశాను, మరి ఎక్కువ బాయిల్ చేయలేదు. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న కాలీఫ్లవర్ని అందులో యాడ్ చేసి కొంచెం కొంచెం కలబెట్టుకుంటూ ఉండండి. మరీ ఎక్కువ తిప్పకండి, చిదురు చిదురు అయిపోతాయి. ఒక గోల్డెన్ కలర్లో వస్తే చాలు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, మరీ ఎక్కువ వేగనివ్వలేదు, కొంచెం. ఇప్పుడు అదే నూనెలో పోపు పెట్టుకోండి. ఆవాలు, పచ్చెనపప్పు, తెల్లగడ్డ, కరివేపాకు, సన్నగా కోసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇందులో వేయించుకొని కొంచెం వేగనిచ్చాక పసుపు, ఉప్పు వేసుకొని ఇంకొంచెం వేగనివ్వండి. చూడండి ఎలా వేగుతుందో. ఇందులోనే కారం వేసుకోండి. మనం ముందుగానే వేయించుకున్నాం కాబట్టి పెద్దగా టైం తీసుకోదు, త్వరగా వేగిపోయింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేస్తే వేడి వేడి cauliflower recipe ready. Subscribe my channel for more videos.